తులారాశి. అమ్మా, తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి ఈరోజు?
తులారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే ఏదైనా మీరు రుణాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే వ్యాపారానికి సంబంధించిన విషయాలలో పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే ఆదాయాలు, లేకపోతే ఉన్న రుణాలు తీర్చేవైనా వీటికి సంబంధించిన విషయాలు, అలాగే విద్యార్థులకి పోటీలకు సంబంధించిన విషయాలలో, అలాగే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు చేసే ప్రయత్నాలలో అవకాశాలు, ఇంటర్వ్యూలు మొదలైన వాటికి సంబంధించిన అవకాశాలు లాంటివి ఒకటి మీకు కనబడుతున్నాయి. దాంతోపాటుగా మీ కాంపిటేటివ్ స్పిరిట్స్ అనేవి పెరగడం అనేది, క్రీడాకారులకి క్రీడకు సంబంధించిన విషయాల మీద ఇది, అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకెళ్ళడానికి మీ ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మా, వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలున్నాయా?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ఈ రోజున మీ ఆలోచనలు మీ యొక్క కుటుంబానికి సంబంధించి, అంటే ముఖ్యంగా కుటుంబంలో మీ యొక్క తోబుట్టువులతో కలిపి కానీ, లేకపోతే వ్యవసాయ భూములకు సంబంధించిన విషయాలు, విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాలు, వీటికి సంబంధించి ఎక్కువ స్థాయిలో ఫోకస్ చేసిన మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ముందుగా పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే జ్ఞాపక శక్తి పెంపొందించుకోగలుగుతారు, విద్యార్థులు విద్య మీద ఆసక్తి అనేది డెవలప్ చేసుకోగలుగుతారు. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిపి తీసుకునే కీలక నిర్ణయాలలో మీ మాటకి ఒక ప్రత్యేకత అనేది ఏర్పడడానికి కూడా ముందుగా పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి, అసంతృప్తిని అధిగమించాలి.
ధనుస్సు రాశి. అమ్మా, ధనుస్సు రాశి వారికి ఎలా ఉంది?
ఈ ధనుసు రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా తల్లితో ఎలాంటి వైరుధ్యాలు లేకుండా, అంటే వారి యొక్క ఆలోచనలు మీ ఆలోచనలతో సెట్ కాకపోవడం వల్ల కూడా కొన్ని అభిప్రాయ భేదాలు లాంటివి ఎదురయ్యే అవకాశం ఉంది కనుక అలాంటి విషయంలో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే గృహ వాతావరణం కొంత అసౌకర్యంగా అనిపించే అవకాశాలు లాంటివి ఉన్నాయి. ముఖ్యంగా స్థిరాస్తులకు సంబంధించిన ఇష్యూస్ కానీ, అలాగే వాహనాలు కొనుగోలు మొదలైన వాటికి సంబంధించిన విషయాలు కానీ మొదలైన వాటి గురించి ఎక్కువ కేంద్రీకరిస్తారు దృష్టి. దీంతోపాటుగా ఈ యొక్క గృహ సౌఖ్యాన్ని పెంపొందించుకునే విషయంలో కొంత కాన్సన్ట్రేట్ చేయాలి.